కంబాల జోగులకు అసమ్మతి సెగ. రాష్ట్రంలో వైసీపీ పార్టీలో విభేదాలతో గ్రూపులు ఏర్పడ్డాయి. అందులోనూ ఇప్పుడు నియోజకవర్గంలో ఇన్ఛార్జీలను నియమించడంతో కొత్త గ్రూపులు పురుడు పోసుకున్నాయి. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గొల్ల బాబురావుకు బదులుగా కంబాల జోగులను పరిశీలకునిగా నియమించడంతో స్థానికంగా ఉండి టికెట్ గురించి ఎదురు చూస్తున్న పెదపాటి అమ్మాజీకి ఎదురు దెబ్బ తగిలింది. దీంతో ఒక్కసారిగా సొంత పార్టీలోనే జోగులకు అసమ్మతి సెగ వేడిగా తగిలిందనే చెప్పొచ్చు. ఈరోజు జోగులకు వ్యతిరేకంగా జై జగన్, లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అనే నినాదంతో పాయకరావుపేట నియోజకవర్గం అడ్డు రోడ్లో అమ్మాజీ కార్యాలయం నుండి పాత నాలుగు రోడ్లు జంక్షన్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించి మానవహారంగా మారి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు శ్రీను మాట్లాడుతూ స్థానికంగా ఉన్న అమ్మాజీకి టికెట్ ఇవ్వకుండా బయట వ్యక్తులకు ఇవ్వడంపై ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ టికెట్ స్థానికులకు ఇస్తే అధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. ఇక్కడ పరిస్థితులు లోకల్గా ఉండే అభ్యర్థులకే తెలుస్తాయి తప్ప నాన్ లోకల్కు ఎలా తెలుస్తాది? దయచేసి లోకల్ అభ్యర్థికే ఇస్తారని ఆశిస్తున్నాము అన్నారు.
వచ్చిన కాడి నుంచి కూడా మా ఓటాకు వచ్చిన కాడి నుంచి కూడా ఇంచుమించు మాకు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఓటాకు వచ్చి. ఎప్పుడు వచ్చినా అవుటర్స్ వస్తున్నారు, ఎవరు వచ్చినా ఇక్కడ గెలుస్తున్నారు, గెలిస్తే ఐదు సంవత్సరాలు ఉంటున్నారు, ఓడిపోతే తట్ట పుట్ట సర్దుకుని వాళ్ళు మారణాలు పోతున్నారు. ఇక్కడ జనాల పరిస్థితులు కానీ, ఇక్కడ స్థానిక ఉన్న ఇబ్బందులు కానీ, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ ఏవి కూడా వాళ్ళకి పట్టట్లేదు. ఎందుకంటే పార్టీ నుంచి పంపిస్తున్నారు, పంపించే వాళ్ళకి ఏం ఏం ఉంటుందండి? ఇక్కడ లోకల్గా ఉండి లోకల్గా ప్రజలతో మమేకైన వాళ్ళకే ఇక్కడ సమస్యలు తెలుస్తాయి. వచ్చిన వాళ్ళకి ఏం పడుతుంది? వచ్చాం పోయాం అంతవరకునే. అక్కడిని పంపిస్తున్నారు, గెలిపిస్తే గెలిపిస్తారు, లేకపోతే లేదు. ఇక్కడ నాకు కావాలని అడిగే వాళ్ళని గుర్తిస్తే పార్టీలు పార్టీలు కానీ మా పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి మాకు మేము అనుకుంటున్నాం, మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అమ్మాజామ్ గారు ఎంతో కష్టపడ్డారు, ఐదు నెలలు పెట్టి వర్క్ చేసుకున్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్ టచ్ చేశారు, ప్రతి నాయకుడిని ప్రతి కార్యకర్తని టచ్ చేశారు ఆవిడ. ఎందుకంటే కార్యకర్తల యొక్క కష్టాలు ఆవిడకు తెలుసు, నాయకుల యొక్క కష్టాలు ఆవిడ తెలుసు. స్థానికంగా ఆవిడే ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి స్థానికంగానే. ఆ సమస్య సమస్యలు తీరాలంటే అమ్మాజీ గారు కష్టపడి వచ్చిన వ్యక్తి, వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ జిల్లా ప్రెసిడెంట్ నుంచి అయిన వ్యక్తి. ఆవిడైతేనే ప్రతి కార్యకర్త ప్రతి అలాగే పార్టీలో కార్యకర్తకు కానీ ప్రజలకి ఉన్న మౌలిక సదుపాయాలు కానీ, ఇక్కడ ఇంచుమించు మాకు రెండు ఫ్యాక్టరీలు ఉన్నాయి, పెద్ద ఫ్యాక్టరీలు మొత్తం మీద హెటిరో కానీ డెక్కన్ కానీ. ఇక్కడ స్థానికులకు ఒక జాబ్ అయిన పరిస్థితి ఉంది మాకు. ఎందుకంటే ఇక్కడ స్థానిక నాయకులు ఎమ్మెల్యేలు కాదు కాబట్టి ఇక్కడ వాళ్ళు పట్టించుకొని మానేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ముడుపులు వాళ్ళకి అందుతున్నాయో తెలియదు, మాకు ఏం తెలియదు. స్థానికుల ఉద్యోగ కల్పన కూడా లేదు.
చేసేసి ఏంటంటే ఇక్కడ స్థానికులకు ఎప్పుడైతే ఎమ్మెల్యే ఇచ్చారో, ఎమ్మెల్యే అయిపోయారో స్థానికులు ఇక్కడే ఉంటారు కాబట్టి రేపు పొద్దున్న ఏమైనా సరే స్థానికులు అడుగుతారు కాబట్టి అది ఉండి కంపల్సరీగా స్థానికులు న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి మా మా పార్టీ అధిష్టానం ఈ యొక్క అమ్మాజీ గారిని గుర్తించి స్థానికులకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పార్టీలకు అతీతంగా అందరూ కూడా పూర్తి మెజార్టీతో నెగ్గించుకుంటాం మేము. అలాగే ఇవాళ రాజాం నుంచి ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి పంపించారు జోగులు గారిని. జోగులు గారి మీద మాకు వ్యతిరేకత లేదు, కానీ ఒక పవన్ కళ్యాణ్ గురించి, ఒకటి చంద్రబాబు నాయుడు గురించి హైదరాబాద్ లో ఉండి ఇక్కడికి వచ్చారు అంటున్నారు. వీళ్ళు మరి వాళ్ళు వచ్చినప్పుడు మాకు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ పంపితే ఎలాగా? ఇక్కడ జనాలు కూడా ఆలోచించాలి కదా. ఇది దించుకునే అధిష్టానం అమ్మాజీ గారి టికెట్గా.
ఈ వాళ్ళంటే మాకి బయట వాళ్ళంటే మాకి కరెక్ట్ కాదు. మా లోకల్ కాతే మేమంతా కలిసి ఎంతో ఆనందంగా చేసి క్యాండిడేట్ మళ్ళీ గెలిపించుకొని బయటికి తీసుకొచ్చేంత శక్తి మేము తీసుకొచ్చేంత బలం చూపిస్తాం. ఇది.